Hi all, last day గరగలు ఊరేగింపు మనం గుడికి అయితే తీసుకొని వెళ్ళాలన్నమాట. సో మన మన్యం ముద్దు బిడ్డ, గిరిజనుల సోదరి అయిన గిడ్డేశ్వరి గారి అయితే గరగల్ని తీసుకుని వెళ్ళడానికి అయితే వచ్చారండి. గరగలు ఊరేగింపుగాన అమ్మవారి గుడికి అయితే గిడ్డీశ్వరి గారు తీసుకొని వెళ్ళారు స్వయంగాన. చాలా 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 సంతోషంగా అనిపించింది. ఈ సక్సెస్ఫుల్గా కూడా కంప్లీట్ అయిపోయింది ఈ గరగలు ఊరేగింపు కూడా. ఎటువంటి అవాంతర్యాలు లేకుండా తల్లి చక్కగా పండగ అనేది జరుపుకుందన్నమాట. జై ముత్యాలమ్మ తల్లి, జై జై ముత్యాలమ్మ తల్లి. ఇవన్నీ వ్లాగ్స్ చూసారు కదండి, లాంగ్ వీడియోస్ కూడా వస్తాయి, తప్పకుండా చూడండి. మన ఛానల్ అయితే తెలుసు కదా, భాగ్య ముచ్చట్లు. మీకు ఈ చింతపల్లి గ్రామంలో జరిగిన ముత్యాలమ్మ తల్లి పండగ ఏ విధంగా అనిపించిందో కమెంట్ సెక్షన్లో మస్ట్ అండ్ షుడ్గా కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all. నా వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నారు. నా ఛానల్ కూడా గ్రోతింగ్ కొంచెం బాగానే ఉంది. సో
మీకు మన ఛానల్ నుండి ఎటువంటి వీడియోస్ కావాలో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే తప్పకుండా ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మన channel
Thank you for watching my videos.